నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన ఇంట్లోనే 1-2 కాయలు కొబ్బరికాయలు ఉంటే కోకోబీటు ఎలా తయారు చేసుకోవచ్చు కొబ్బరి డొక్కలతో ఈ వీడియోలో చెప్తానండి. అలానే చాలామందికి మనం కోకోబీటు వాడని మట్టి తయారు చేయటం చాలామందికి నచ్చిందండి. అయితే ఇవి నేను తయారు చేయటానికి ఒక ప్రయత్నం ఏంటంటే చిన్న సైజు కుండీలకి మనకి కోకోబీట్ అవసరం అండి. అలానే మనం కొబ్బరి డొక్కలతో కూడా కోకోబీట్ అయితే మనమే తయారు చేసుకోవచ్చు. అదేనండి ఇవాళ వీడియో. నేను కొబ్బరి డొక్కలనే మన తోటలో అయ్యి ఒలిపించానండి. అవి ఒలిపిస్తూ మీకు కూడా ఈ వీడియో అవసరం అవి ఉంటుంది, చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇక ఎలా చేశాను ఏంటన్నది వాయిస్ ఇస్తున్నాను, ఎందుకంటే బయట చేశాను కదండి. తర్వాత ఈ కాయల్ని ఎలా ఒలుస్తున్నారో కూడా మీ అందరూ చూస్తారని వీడియో అయితే చేశాను. వచ్చేయండి, ఎలా ఒలుస్తున్నారో చూపిస్తాను మీకు. ఇవిగోనండి మన తోటలోని కొబ్బరికాయలు. ఈ కొబ్బరికాయలు ఒలిపిస్తూ మనం కోకోబీట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అయితే ముందుగా చూడవలసింది ఈ కాయల్ని ఒలిసే గుణపం అండి. ఇది చాలా వెరైటీగా ఉంటుందండి. ఓయ్, రాజుల దగ్గర ఉండే, అదేనండి భటుల దగ్గర ఉండే ఒక బాణంలా లేదు, ఇలా దీన్ని ప్రత్యేకంగా కొబ్బరికాయ వలసటానికే తయారు చేస్తారండి. కింద దిగేయటానికి మామూలు గుణపంలాగే ఉంటుంది, కానీ ఆ పక్క మాత్రం సేమ్ బాణంలాగే ఉంటుందండి. వీటిని కొబ్బరికాయ వలసటానికి మాత్రమే ఉపయోగిస్తారు. ఇలా సైకిల్ వేసుకుని వచ్చారండి వలసటానికి. అయితే ఇది చాలా కష్టమండి వలసటం. ఏమాత్రం చెయ్యి జారినా మనకే సరిగ్గా కంఠంలో గుచ్చుకునేలా లేదా, నాకైతే చాలా భయంగా ఉందండి. అయితే అతను బనీలు తీసేశారని నేనే రుమాలు కప్పుకోమన్నానండి, మరీ వీడియోలో బాగోదని. ఎంత కష్టమో కదండి, కాయకి ఇంతని తీసుకుంటారండి. ఇలా మనకే ఒలిపించేవి ఇప్పుడు 200 కాయలండి. నిజంగా మనిషిని పెట్టుకుంటే సాయంకాలం వరకు ఆ కాయలు ఒలుస్తూనే ఉంటాడండి. మనకే కనీసం మాకు ఇక్కడ 800 నుంచి 1000 రూపాయలు ఉంది కూలి. మా ఇల్లు అయితే ఇలా ఉందండి. మా బుజ్జి తోట అయితే పైన అలా ఉంది. మా షాప్ అయితే ఇలా ఉందండి. షాప్ మొత్తం మూసేశాను కదా, ఏవో కొన్ని సామాన్లు ఉన్నాయండి, కొన్ని గాజులు అయితే ఉన్నాయి, అవే ఎవరికన్నా అవసరానికి ఇస్తున్నాము. ఈ షాప్ ఎందుకు మూసేశాను ఏంటి అన్నదే మీకు పూర్తి వీడియో అయితే చేస్తానండి. షాప్ని ఇంకా అందంగా సదరాలి, ఎక్కడే అక్కడే ఉన్నాయి. కొన్ని చాలా వరకు సర్దేశాము, ఇంకా కొన్ని ఉన్నాయి. శుభ్రంగా నీట్గా సదిరి మీకు వీడియో అయితే చేస్తాను, పూర్తి వివరాలు చెప్తానండి. కొబ్బరికాయలు అయితే ఇలా ఉన్నాయండి. శ్రావణ మాసం కదండి, ఎవరో అడిగారు కాయలు కావాలి అని. ఇంకా కాయలు పట్టుకెళ్తానికి చాలా కష్టం కదా, ఇలా ఒలిపించేస్తే ఆ ఒలిపించిన డబ్బులు అయితే కాయలు కావాలి అన్న వారికి ఇచ్చేస్తాము.
వాళ్ళే ఇస్తారండి. ఇలా కాయలు చూసారా ఎంత పెద్ద పెద్ద కాయలు ఉన్నాయో. ఈ కాయలన్నీ కూడా పండండి. మనం కొబ్బరి నూనె వాడిచ్చినా కూడా చాలా బాగా వస్తుంది. ఎందుకంటే మనకి ముదరకాయలు కదండి, కానీ ఇది శ్రావణం కదండి, మనకి వర్షాలు వస్తూ ఉంటాయి. అందుకే ఇప్పుడైతే కొబ్బరి నూనె ఆడించము. ఇప్పుడు ఆడించిన ఎండకపోతే కొంచెం జిగురొచ్చే అవకాశం ఉంది నూనె. అందుకని వేసవిలో మాత్రమే నూనె అయితే ఆడిస్తాము. ఏదైనా శీతాకాలం కూడా ఆడించుకోవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం ఇలా ఒలిపించేసి మార్కెట్కి ఎవరికి కావాలంటే వాళ్ళకి వేసేస్తాము. ఇలా ఒలిసినప్పుడండి చక్కగా మనకి అక్కడ పొట్లా వస్తుంది చూసారా, అదేనండి కోకోబిట్టు. కోకోబిట్ అంటే ఏదో ఎక్కడి నుంచో తయారు చేసింది కాదండి. ఈ కొబ్బరి డొక్కని పీసులా చేస్తారండి. ఆ పీసుని కొబ్బరి నారతో మనకి తాళ్ళు అయితే అల్లుతారండి. ఈ తాళ్ళు చాలా వాటికి ఉపయోగిస్తారు. ఇలా ఇప్పుడు మిల్లులో దీనికంటూ పెద్ద పెద్ద మిషన్లు వచ్చేసినాయండి. ఆ మిషన్లో ఈ పీసు వేరేగా ఆడటం వలన దానికి వచ్చిన పొట్టే కోకోబిట్టు. అయితే అది ఒకప్పుడు బయట పారేసే కోకోబిట్ని ఇప్పుడు ఇటుక బట్టీలు వచ్చాకనండి, అవి ఇటుక బట్టి వాళ్ళు చక్కగా ఆ పొట్టుని తర్వాత చిన్న మనకి అది మనకి నారకి పనికి రాని పొట్టు ఉంటుంది కదండి, అది ఆ రెండు కలిపండి బట్టీల్లో కాల్చడానికి పట్టుకెళ్తారండి. పట్టుకెళ్ళి అలా చేయటం వల్లనే కోకోబిట్ చాలా పిరమైపోయింది. లేదంటే అంత రేట్ అయితే ఉండేది కాదు. నేను టిఫిన్ చేయమన్నానండి, కానీ టిఫిన్ వద్దమ్మా తెచ్చుకున్నాను అన్నారు. అయితే నిన్నే నేను తాటిగారెలు అయితే వేశానండి, అవే ఉన్నాయి. ఒక అరటిపండు ఉంటే ఇచ్చాను. నాకు తాటిగారెలు వద్దమ్మా, నేను రొట్టు తిన్నాను, తాటి రొట్టు వేడి చేసేద్దే, నాకు అరటిపండు చాలు అని అరటిపండు తింటే ఇవి కవర్లో వేసి ఇచ్చానండి. ఇంటికి పట్టుకెళ్తానమ్మా అన్నారు, ఇంటికి పట్టుకెళ్ళమని ఇచ్చాను. ఎన్ని కాయలు చూసారా, ఏ కాయకి ఆ కాయ వచ్చేటట్టు చక్కగా ఒలిసి మనకే కాయలైతే సంచికి ఎత్తి లెక్క పెట్టుకుని అండి, అతను ఎన్ని ఒలిసింది లెక్క పెట్టుకొని ఇలా అయితే సర్దేశాడండి చక్కగానే. 20 సంవత్సరాల క్రితం మీకు నేనే ఒలిసేవాడినమ్మ. అప్పుడు కొబ్బరికాయ వ్యాపారం చేసేవారండి ఈయన 20 సంవత్సరాల క్రితం, అంటే సాలూరు వెళ్ళక ముందు. అయితే కొబ్బరికాయ వ్యాపారం చేసేవారు కదమ్మా అక్కడ స్థలంలోని, అక్కడ నేనే ఒలిసేదాన్ని అంటే నాకు తెలియదు, మీ ఇంటికాడ కూడా ఒలిసానమ్మా ఒకసారి అన్నారు. అయినా నాకు గుర్తులేదమ్మా అని నవ్వుకున్నాం. 20 సంవత్సరాల క్రితం నేను మర్చిపోయానండి, అతనికి గుర్తుందట. చక్కగా పొట్టు చూసారా, ఇదంతా కూడా కాయకాడ ఒలిసిందండి. మనకి ఇంత మెత్తగా ఇంత అందంగా రావాల్సిన పని అయితే లేదు. అసలు మనకి కొబ్బరి డొక్కంటే దొరికితే అదే కోకోబిట్ అండి. ఇంకా మీరు ఇలా చెయ్యాలని కూడా అనుకోవద్దు. మనం కోకోబిట్ని ఇలా ఇదివరకండి ఎవరి మట్టికి వాళ్ళు, నేను చూశానండి, ఈ కొబ్బరి డొక్కలను తెచ్చుకొని ఒక సుత్తిచ్చుకొని టక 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 కొట్టి దులిపి ఆ కాడతోటేనండి, ఆ చెక్కతోటే దులిపి పక్కన పెట్టేవారండి. నేను నా చిన్నతనాన్ని చూశాను. ఇది ఎందుకు అంటే నార తాళ్ళు పేనటానికే అనేవారండి. కానీ అప్పట్లో మనకి ఇలా కాడ డొక్కతోటే కొట్టేవారండి. చాలా కష్టమండి. ఆ పీసు కేజీల లెక్కన అమ్ముకునేవారు. అంటే ఎవరి దగ్గరన్నా డొక్కలు ఇలా దొరికితే తెచ్చుకుని కొట్టుకుని ఈ పీస్ అట్టుకెళ్ళి మార్కెట్లో అమ్ముకునేవారు. ఇవి తాడైతే నేసేవారు. మీకు తాడు కూడా చూపిస్తానండి. ఇంత కష్టమే, అంత కష్టంగా వీటిని అయితే తయారు చేసేవారు. ఇప్పుడంటే మనకి చిటికలో చేసే మిషన్లు అయితే వచ్చేసాయండి. మనం కూడా అన్నీ కూడా మిషన్లతోటే ఇవాళ జరుగుతుంది. ఇలా చేసుకుని మనం ఇది ఉంది కదండి, నేనైతే కత్తిపీటతో కోసేసానండి చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని మనం కిచెన్ వేస్ట్ కంపోస్టు చేసుకుంటాం కదండి. ఇగోనండి ఇలా సుత్తితో కొట్టేవారండి. ఇలా కొట్టి కొట్టి కొడితే అది ఏట్లకి అది విడిపోయేది పీస్ పీస్ కింద. ఎంత కష్టమో కదండి. అప్పుడు ఈ కోకోబిట్నేమో పారేసేవాళ్ళు. అలాంటి కోకోబిట్ ఇవాళ ఎంత రేట్ అయిపోయిందండి. ఇవి కొనాలి అంటే వామ్మో మా వల్ల కాదు అని గార్డెన్ చేసి మానేసే వాళ్ళు కూడా ఉన్నారండి. చూసారా ఈ నారతాడు, ఈ నారతాళ్ళు చాలా రేట్ అండి. గేదెలకి ఆవులకి ముక్కుతాళ్ళుగా కూడా ఇవే వాడతారు. తర్వాత నాగళ్ళకి కూడా వాడతారు. ఇదివరకైతే అంతా ఇదేనండి. ఇదివరకు ప్లాస్టిక్ లేదు కదా, ఉట్లు కూడా ఇవేనండి. అన్నం కూర కూడా ఉట్టు మీద దాచుకునేవారు. ఇవి ఉట్టి కట్టేవారు. నేను కూడా చూశానండి. మా బంధువుల ఇంటికి ఎవరి ఇంటికైనా వెళ్తే నాకు కనిపిస్తూ ఉండేవి. ఈ ఉట్టులో అన్నం కూర పిల్లులకి అది లేకుండా దొరకకుండా దాచుకునేవారు. అలాంటి కొబ్బరి నార తాడ ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదండి. ఇది మనం మొక్కల తాళ్ళు పాదులకి కూడా వేసుకుంటే చల్లగా ఉంటుంది కూడా. ఎంత అందంగా ఉంది కదండి, ఎంత బాగా వచ్చింది కదా. నేను చిన్న చిన్న కుండీలు అయితే తయారు చేస్తున్నానండి, వాటికి కావాలి. అందుకే నేను చాలా జాగ్రత్తగా చేశాను. కొబ్బరికాయలు అయితేనండి ఇతను అలా పెట్టేసి వెళ్ళిపోయారు, లోపలికి పట్టుకెళ్తాక మా వారు లేరు. అయితే చిన్న ఐడియాతో నేనైతే ఇలా చేస్తున్నానండి. బాగుందా? ఇవి ఒక 2 కాయల్ని ఇలా వేశానండి, అలా చక్కగా ఎండ తగలకుండా. ఎండ తగిలితే బద్దలేసిపోతాయండి, అందుకే ఎండ తగలకుండా ఇలా కవర్ చేశాను. అయితే మనకి ఇలాంటి ఒక 4 డొక్కలు దొరికితే చక్కగా సన్నంగా చీరుకొని వాటిని కత్తిరితో కట్ చేసుకొని మనం మట్టిలో కలిపేసుకుంటే మనకి కోకోబిటులా వెయ్యక్క లేకుండా కంపోస్ట్లోనే మనకు చక్కగా కోకోబిట్లా తయారవుతుంది. మనం పనిగట్టుకొని దీన్ని చాలా జాగ్రత్తగా మనం చెయ్యాల్సిన పని లేదండి. కంపోస్ట్ చేసినప్పుడే మనం వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసేసుకుంటే అవుతుంది. మా తోట అయితే బుజ్జి తోట ఇలా కనిపిస్తుందండి. మా ఇల్లు అయితే ఇలా ఉంది. మాది చాలా చిన్న ఇల్లు అండి, చిన్న కుటీరం లాంటి ఇల్లు మాదైతే. ఒక చిన్న ఫ్యామిలీ కూడా మాది. చక్కగా ఇలా సర్దేసుకుని నేను ఇవన్నీ పట్టుకుని పైకైతే వెళ్ళిపోతా.
చూసారా, ఇవి ఉన్నాయి కదండి, ఈ చిన్న చిన్న ముక్కల కింద కటింగ్ అయితే చేశానండి. మనం వీటిని కూడా మట్టిలో కంపోస్ట్లో కలిపేసుకుంటే చక్కగా కోకోబిట్లా మనకి ఇది కలిసిపోతుంది. చాలామంది మనం కొబ్బరికాయ దేవుడికి కొట్టి పట్టుకొస్తూ ఉంటాం కదండి, దానికి తోక ఉంటుంది. ఆ తోక కూడా మనం ఇలా అప్పుడప్పుడు వచ్చిన దాన్ని తీసుకుని ఒక పక్కన ఇలా ఉంటుంది. ఇలా ఉన్న దాన్ని కూడా మనం ఈ కొబ్బరికాయకి ఇలా ఉన్న తోకను తీసి మనం చక్కగా చిన్న కుండీలకు మట్టి కలుపుకున్నప్పుడండి అడుగుని ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం వాటర్ బెజ్జం కాడ ఏదో ఒక బెడ్డ పెట్టి మట్టి వేస్తున్నారు కదండి, అలా కాకుండా ఆ బెజ్జంలోని ఇవి వేసుకుంటే అండి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం కాయలు ఒలిసిన కాడ వచ్చిన కోకోబీట్ అండి ఎంత బాగుందో కదా. చక్కగా నేనైతే ఇలా జాగ్రత్త చేస్తున్నానండి. ఇంకా ఉంది, మనం చిన్న చిన్న బాటిల్తోటి ఒక వీడియో చెయ్యాలి, దానికోసమని నేను ఇప్పుడు ఇవన్నీ ప్రయత్నాలండి. మనం చిన్న బాటిల్కి అడుగున కొంచెం ఇలా వేసేసామంటే సరిపోతుంది. నేనైతే కత్తిరితో కత్తిరించుకున్నానండి. చూశారు కదండి, నేను ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను. మీరు అందరూ తిట్టకండి, ఇది ఎవరికి కుదిరితే వారు ఉపయోగించుకోండి. మాకు ఈ పాటలు వద్దమ్మా, మేము చక్కగా కొనుక్కుంటాము అనుకున్న వారు చక్కగా కొనుక్కోండి. చక్కని మన తోటకి ఏదో ఒక విధంగా మనం మొక్కల్ని పెంచుకుందాము. ఏదైనా ఒకటేనండి, చెరువు చుట్టూరు 90 మార్గాలు ఉంటాయి, కానీ తాగేది అందరూ కూడా చెరువు నీళ్ళే, కానీ వెళ్ళే దారులు మాత్రం వేరు అంటారు కదా. ఏ రకంగా అయినా మొక్కలను పెంచుకోండి. మనం అందరం పెంచుకోవాల్సింది మొక్కలు. మీకు ఎలా సులువుగా ఉంటే అలా చేసుకోండి. నేను ఏదో ఒక చిన్న ప్రయత్నం అండి ఇది. ఈ ఐడియా మాకు తెలుసుంటే అయ్యో మేము ఎలా చేసుకుందాం కదా అనుకుంటారని వారికి మాత్రమే వీడియో, అంతేకాని మిమ్మల్ని కష్టపెట్టాలని కాదండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 తల్లులు.